మళ్ళీ చలికాలం రాబోతుంది. వేడి నీటితో ప్రతి ఉదయం ఫ్రెష్గా ప్రారంభించడానికి ఇదే టైం. AO Smith గీజర్తో చలిని చిత్తు చేయండి. చలికాలం వస్తుందంటే చాలు నీళ్ళని తాకముందే చేతులు గడ్డ కట్టిపోతాయి. కానీ AO Smith ఉంటే ఎలాంటి భయం లేదు. ఒక్క బటన్ నొక్కండి, వేడి నీరు రెడీ. చలి మొదలైంది. ఒక మంచి బెస్ట్ గీజర్ని తీసుకోవాలని అనుకునే వాళ్ళ కోసం, చిన్న ఫ్యామిలీస్ కోసం మరియు పెద్ద ఫ్యామిలీస్ కోసం ఈ వీడియోలో మనం AO Smith 6 litres, 10 litres, 15 litres, 25 litres గీజర్ని review చేయబోతున్నాం. ఇవి ఏ ధరకు వస్తున్నాయి, ఎలాంటి ఫీచర్స్తో వస్తున్నాయి, ఎలాంటి హీటింగ్ ఎలిమెంట్ని యూజ్ చేశారు, వారంటీ డీటెయిల్స్ ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక మంచి గీజర్ని తీసుకోవాలని అనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. AO Smith geyser గురించి పూర్తి రివ్యూను మీకు తెలియజేస్తా. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ AO Smith geyser మనకు మొత్తంగా 4 కెపాసిటీల్లో అవైలబుల్లో ఉంటుంది. 6 లీటర్స్, 10 లీటర్స్, 15 లీటర్స్ మరియు 25 లీటర్స్. చిన్న కుటుంబాలకి 6 లీటర్స్ లేదా 10 లీటర్స్ సరిపోతుంది. పెద్ద కుటుంబాలకి 15 లీటర్స్ లేదా 25 లీటర్స్ సరిపోతుంది. ఇది మీకు సరైన ఎంపిక అవుతుంది. డిఫరెంట్ సైజెస్లో, డిఫరెంట్ కెపాసిటీస్తో, డిఫరెంట్ ప్రైజెస్తో ఇది అవైలబుల్లో ఉంటుంది. కానీ ఈ 4 కెపాసిటీలో మీరు ఏది తీసుకున్నా కానీ ఫీచర్స్ సేమ్ వస్తాయి, డైమెన్షన్స్ మాత్రమే మారుతాయి. 6 litres, 10 litres, 15 litres, 25 litres ఈ 4 రకాల గీజర్స్లో సేమ్ ఫీచర్స్ ఉంటాయి. మెయిన్ హైలైట్ ఫీచర్స్ని మనం చూసినట్లయితే first double protection for safety, factory set థర్మోస్టాట్స్తో వస్తుంది. నీటిని ఒక సురక్షితమైన ఉష్ణోగ్రత దగ్గర ఉంచుతుంది. నీరు ఎక్కువ వేడి కాకుండా నిరోధిస్తుంది. మల్టీ ఫంక్షన్ సేఫ్టీ వాల్తో వస్తుంది. గీజర్లో నీటి ఒత్తిడి పెరిగితే సేఫ్గా నీటిని విడుదల చేస్తుంది. ఈ మల్టీ ఫంక్షన్ సేఫ్టీ వాల్వ్ అదనపు రక్షణగా పనిచేస్తుంది. థర్మల్ కటౌట్తో వస్తుంది. థర్మల్ కటౌట్ అంటే గీజర్లో నీరు చాలా వేడి అయ్యే అవకాశాలని తగ్గిస్తుంది. నీరు ఒక పర్టికులర్ టెంపరేచర్ వద్ద వేడి కాగానే థర్మల్ కటౌట్ అనే ఫంక్షన్ వాటర్ని ఎక్కువ హీట్ కాకుండా చూస్తుంది. ఈ డబుల్ ప్రొటెక్షన్తో మీ రోజువారీ బాత్రూంలో సురక్షితంగా వాడుకోవచ్చు. సెకండ్, డ్యూరబుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్తో వస్తుంది. ఈ గీజర్ యొక్క బాడీ ABS ప్లాస్టిక్తో స్పెషల్గా తయారు చేయబడింది. ABS material అంటే ప్లాస్టిక్లో ఇది ఒక రకమైన మెటీరియల్. ఇది దీర్ఘకాలిక ఉపయోగానికి దృఢత్వాన్ని అందిస్తుంది. ABS plastic అంటే acrylonitrile butadiene styrene. ABS plastic మెటీరియల్తో తయారైన వస్తువులు, కిచెన్ అప్లయన్సెస్, గీజర్ బాడీలు, ప్లాస్టిక్ కవర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా డ్యూరబుల్గా ఉంటాయి. ఈ ప్లాస్టిక్ తన తత్వాన్ని కోల్పోకుండా ఎక్కువ కాలం మన్నికగా దృఢంగా ఉండడం కోసం ABS plastic ని కిచెన్ అప్లయన్సెస్ లో యూజ్ చేస్తారు. ముఖ్యంగా ABS plastic material తో తయారైన గీజర్స్ షాక్ రెసిస్టెన్స్ ని కలిగి ఉంటాయి, షాక్ కి గురి కాకుండా చూస్తాయి. ఈ గీజర్ లో యూజ్ చేసిన tank blue diamond glass lined tank ని యూజ్ చేయడం జరిగింది. ఈ ట్యాంక్ 2 రెట్లు ఎక్కువ కరోజన్ రెసిస్టెన్స్ ని కలిగి ఉంది. తుప్పు బారిన పడకుండా చూసుకుంటుంది, రక్షిస్తుంది. ఈ గీజర్ స్టైల్ ని మరియు మన్నిక రెండింటిని కలిగి ఉంటుంది. మీ బాత్రూమ్ లో అందంగా ఉంటుంది మరియు దీన్ని మీరు దీర్ఘకాలం యూజ్ చేసుకోవచ్చు. థర్డ్, ఎనర్జీ ఎఫిషియంట్ 5 స్టార్స్ తో వస్తుంది. ఈ AO Smith geyser 5 star efficient B rating ని కలిగి ఉంది. కిల్ the electricity bill అనే కాన్సెప్ట్ తో ఈ AO Smith geyser ని తయారు చేయడం జరిగింది. 5 స్టార్ ఎఫిషియంట్ రేటింగ్ వలన మీ ఎలక్ట్రిసిటీ బిల్ ని తగ్గిస్తుంది. పవర్ కన్జంప్షన్ చాలా తక్కువగా ఉంటుంది. హీట్ వాటర్ కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ కరెంట్ బిల్ చాలా తక్కువ వస్తుంది. ఇండియాలోని ఎకో కాన్షియస్ హోమ్స్ కోసం ఇది అత్యుత్తమ ఎంపిక అవుతుంది. Fourth, built for high pressure use. మీరు హై రైజ్ బిల్డింగ్ లో ఉన్నట్లయితే హై రైజ్ బిల్డింగ్స్ లో వాటర్ యొక్క ప్రెషర్ హైగా ఉంటుంది. ఇది 8 బార్ ప్రెషర్ ని హ్యాండిల్ చేయగలదు. మీ ఇంట్లో వాటర్ ప్రెషర్ ఎక్కువ ఉన్నా ఇది హ్యాండిల్ చేయగలదు. Fifth, long lasting warranty coverage తో వస్తుంది. మీరు మనస్ఫూర్తిగా ఉండవచ్చు, ఎందుకంటే విశ్వసనీయ వారంటీతో వస్తుంది. ఇన్నర్ ట్యాంక్ పై 5 ఏళ్ల warranty, glass coated heating element పైన 2 ఏళ్ల వారంటీ, 2 ఇయర్స్ కాంప్రహెన్సివ్ వారంటీ. ఏవైనా సాంకేతిక సమస్యల కోసం సంపూర్ణ సహాయాన్ని పొందుతారు. Sixth, wattage and voltage. Wattage 2000 watts తో వస్తుంది. ఈ గీజర్ 2000 వాట్స్ శక్తిని వినియోగిస్తుంది. అందువల్ల నీటిని వేగంగా మరియు సమర్థవంతంగా నీటిని వేడి చేసే శక్తి దీనికి ఉన్నది. 2000 what heating elements తో వేడి వాటర్ వెంటనే సిద్ధమవుతుంది. వోల్టేజ్ 230 వోల్ట్స్ తో వస్తుంది. గీజర్ 230 వోల్ట్స్ విద్యుత్ సరఫరాకు అనుకూలంగా పనిచేస్తుంది. సాధారణంగా ఇండియన్ హోమ్స్ కు వచ్చే ఎలక్ట్రిసిటీ పవర్ సప్లై 230 వోల్ట్స్ కి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మీరు ఎక్స్టర్నల్ గా ఎలాంటి వైర్స్ ని, స్టెబిలైజర్స్ ని యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మీ ఇంటి సాధారణ విద్యుత్ సరఫరా మీద నిశ్చింతగా దీన్ని మీరు వాడుకోవచ్చు, సురక్షితంగా ఉంటుంది. 6 litres, 10 litres, 15 litres, 25 litres మీరు ఎంచుకున్న కెపాసిటీని బట్టే డైమెన్షన్స్ ఉంటాయి మరియు మీరు ఎంచుకున్న కెపాసిటీని బట్టే ఆ ఐటమ్ వెయిట్ ఉంటుంది. మీరు ఈ 4 రకాల గీజర్స్ లో ఏ రకమైన గీజర్ ని తీసుకున్నా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ లో వస్తుంది. White body with red panel me bathroom కి పర్ఫెక్ట్ ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. ఇది కాంపాక్ట్ డిజైన్ తో వస్తుంది. చిన్న బాత్రూమ్స్ లో కూడా ఇది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఈ గీజర్ యొక్క ప్రైస్, రేటింగ్ మరియు రివ్యూని మనం చూసినట్లయితే 6 లీటర్స్ గీజర్ 5,699 రూపాయలకు వస్తుంది. 10 లీటర్స్ గీజర్ 6,299 రూపాయలకు వస్తుంది. 15 లీటర్స్ గీజర్ 6,499 రూపాయలకు వస్తుంది. 25 లీటర్స్ గీజర్ 7,799 రూపాయలకు వస్తుంది. 25 లీటర్స్ గీజర్ రెగ్యులర్ గా 14,400 రూపాయలకు అవైలబుల్లో ఉంటుంది. కానీ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఆఫర్లో కేవలం 7,799 రూపాయలకే 25 litres AO Smith గీజర్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. గీజర్ తీసుకునే వాళ్ళ కోసం ఇది పర్ఫెక్ట్ టైం. ఇప్పటివరకు ఈ గీజర్ని 17,060 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ మీరు ఇప్పుడు డిస్ప్లే మీద చూడొచ్చు. Reliable, powerful, compact geyser, good product, excellent product, satisfaction with AO Smith geyser, good product, very selective and right purchase, meets the standards of the product from AO Smith, good product. ఇవన్నీ కూడా ప్రొడక్ట్ తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్. ఈ ప్రొడక్ట్ పైన అన్ని రివ్యూస్ కూడా పాజిటివ్ గా ఉన్నాయి. వారంటీ చూస్తే సూపర్. ABS plastic తో తయారైన బాడీ కాబట్టి ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది. 2000 వాట్స్ హీటింగ్ ఎలిమెంట్ ని యూజ్ చేయడం వల్ల చాలా తక్కువ టైంలోనే హీట్ వాటర్ రెడీ అవుతాయి. AO Smith geyser లో యూజ్ చేసిన ఫీచర్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. రివ్యూస్, రేటింగ్ ని, ప్రైజ్ ని చూస్తే చాలా రీజనబుల్ గా ఉన్నది. ఈ చలికాలం కోసం హీట్ వాటర్ కోసం గీజర్ ని తీసుకునే వాళ్ళ కోసం ఇది పర్ఫెక్ట్ ఎంపిక అవుతుంది. Correct time, correct purchase, correct product. ఈ చలికాలంలో వేడి నీటికి కొత్త పేరు AO Smith. Style ఉన్న geyser, safety heating element. AO Smith యొక్క గీజర్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ గీజర్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. White body, red panel AO Smith geyser review అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.